కడలి ఎడిటర్ రాజేంద్ర ప్రసాద్ కు జర్నలిస్టు పత్తి నాగేశ్వరరావు అవార్డు. సౌభాగ్య గజపతి ట్రస్ట్ అధ్యక్షులు ప్రముఖ న్యాయవాది పత్తి ప్రసాదరావు ఆధ్వర్యంలో విశాఖపట్నం ద్వారకానగర్లోని పబ్లిక్ లైబ్రరీలో ప్రపంచ ప్రఖ్యాత చిత్ర కళాకారులు వడ్డాది పాపయ్య జయంతి, జర్నలిస్ట్ పత్తి నాగేశ్వరరావు జయంతులను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వాపా గజపతి అవార్డును కళారత్న సుంకర చలపతిరావుకు, జర్నలిస్టు పత్తి నాగేశ్వరరావు అవార్డు కడలి పత్రికా సంపాదకులు కొండ తీరి రాజేంద్ర ప్రసాద్ కు అందజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా వడ్డాది పవన్ రావు, విశ్రాంత ఈనాడు పత్రిక చీఫ్ ఆర్టిస్ట్ పెమ్మరాజు రవికిషోర్, హిందూ పత్రికా సంపాదకులు ప్రభాకర్ శర్మ పాల్గొన్నారు. ముందుగా వడ్డాది పాపయ్య చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ప్రభాకర్ శర్మ మాట్లాడుతూ ఆంధ్రప్రభ శ్రీకాకుళం ఎడిషన్ ఇన్ఛార్జిగా ఉన్న సమయంలో పత్తి నాగేశ్వరరావుతో తనకు మంచి అనుబంధం ఉండేదని అన్నారు. పత్తి నాగేశ్వరరావు గారు గుర్తుగా మొట్టమొదటిసారిగా అవార్డును ప్రకటించి ఈ అవార్డును సీనియర్ పాత్రికేయులు కె రాజేంద్ర ప్రసాద్ అందజేయడం అభినందనీయమని అన్నారు. వాపా గజపతి అవార్డు గ్రహీత సుంకర చలపతిరావు మాట్లాడుతూ వడ్డాది పాపయ్య వంటి చిత్ర కళాకారులు తెలుగులో ఇంతవరకు ఎవరూ లేరని, ఇక రారని అన్నారు. చందమామ, బుజ్జాయి, ఆంధ్రజ్యోతి పత్రికలలో ప్రచురితమైన వడ్డాది పాపయ్య వేసిన చిత్రాలు పాఠకుల మనసుల్లో చిరస్థాయిగా ఉంటాయన్నారు. సభాధ్యక్షులు పత్తి ప్రసాదరావు మాట్లాడుతూ ఇక నుంచి ప్రతి ఏడాది వపా గజపతి అవార్డు, జర్నలిస్ట్ పత్తి నాగేశ్వరరావు అవార్డులను క్రమం తప్పకుండా అందజేస్తామని ప్రకటించారు. కడలి పత్రిక సంపాదకులు రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ పత్తి నాగేశ్వరరావు గారితో తనకు మంచి అనుబంధం ఉండేదని అన్నారు. మొట్టమొదటిసారి ఆయన పేరుతో అవార్డు ప్రకటించి తనకు అందజేసిన సౌభాగ్య గజపతి ట్రస్ట్ అధ్యక్షులు పత్తి ప్రసాదరావుకు ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో సౌభాగ్య గజపతి ట్రస్ట్ కుటుంబ సభ్యులు, చిత్ర కళాకారులు, జర్నలిస్టులు పాల్గొన్నారు.
నెక్స్ట్ రవికిషోర్ గారు, ఈటీవీ సర్వీస్ స్టేట్. మావాడికి, అంటే మా అబ్బాయికి, మా ఫాదర్ ఎప్పుడు చనిపోయిన తర్వాత వాళ్ళిద్దరు ఫోటో ఉంటుంది ఇక్కడ. ఈ ఫోటో చూపించి నేను చెప్పడానికి ట్రై చేశాను, ఆయన ఎవరో తెలుసా అనేసి. పక్కన తాతగారు పక్కన ఉన్నది ఎవరు అంటే వాడు నాకు చెప్పాడు, తాతగారు నాకు చెప్పారు, నా గురువు అతను అంటే లైఫ్లో కూడా గురువు, not only in art. ఇద్దరు ప్రిన్సిపల్స్ ఒకటే, ఏ రోజు ఎగ్జిబిషన్ ఒప్పుకోలేదు. ఈ పత్తి నాగేశ్వరరావు గారు మా చిన్నాన్న గారు ఈ వర్క్ 1974 నుంచి ఈనాడులో ఉన్నారు. He's the senior most journalist. ప్రస్తుతానికి లేరు, చనిపోయారు. ఎన్నిసార్లు బతిమాలారు, అన్నయ్య ఎగ్జిబిషన్ పెడదాం, ఎగ్జిబిషన్ పెడదాం, నీ పెయింటింగ్స్ పెడదాం, వద్దు వద్దు నాకు వద్దు ఎగ్జిబిషన్ వద్దు అని. ఇప్పుడు కూడా నేను doing against his wish అని నాకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. కాకపోతే ఎప్పటికైనా తెలియాలి కదా ప్రపంచానికి వడ్డాది పాపయ్య గారి గురించి. అండ్ నాకు తెలిసినంత వరకు మా పవన్ రామ్ కూడా అడిగాను, ఇప్పటి వరకు ఎవరు వడ్డాది పాపయ్య గారి పేరు మీద ఒక అవార్డు ఇన్స్టిట్యూట్ చేసి ఇచ్చినట్టు నాకైతే తెలియదు సార్. మీకు ఎవరికైనా తెలిస్తే? లేదు కదా. అదే.
ఇది కూడా నేను తీసుకున్నాం, ఆ క్రెడిట్ తీసుకుందామని కూడా స్వార్థం ఉంది నాకు. వాళ్ళిద్దరు మిత్ర బంధం మీద పేరు పెట్టి అందుకే వడ్డాది గజపతి అవార్డు అని పెట్టారు పేరు. అండ్ ఈ అవార్డుకి ఎవరు అర్హులా అని మొదట ఆలోచించాను. అంటే అందరూ మర్చిపోయినప్పుడు ఒకే ఒక వ్యక్తి నిలబడి వడ్డాది పాపయ్య గారి నుంచి ఆయన జీవిత చరిత్ర, ఆయన పెయింటింగ్స్, ఎవ్రీథింగ్ డీటెయిల్స్ ఆయన గురించి సేకరించి ఆయన గురించి ఆలోచించి చేస్తున్న వ్యక్తి ఒక్క సుంకర చలపతిరావు గారు సార్. అందరూ ఒకసారి చెప్పండి. అంటే ఆయన తాపత్రయం ఎప్పుడు ఆయన గురించి బయట ప్రపంచానికి తెలియాలి, తెలియాలి, తెలియాలి ఎలాగా అనేసి. సో అతనే అర్హుడని first time this award is I'm going to present to Chalapathirao గారు. అలాగే మా చిన్నాన్నగారైన పత్తి నాగేశ్వరరావు గారు సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్, చాలా మందికి ఆయన గురువు, చాలా మందికి తెలుసు. ఆయనకి ఎన్నో సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న ఒక యంగ్స్టర్ ఆయనతో పాటు బాగా చేయలేరు. పండగలకి వాటికి కొత్త డ్రెస్సులు తీసి వారిని ప్రజెంట్ చేసి ఆయన భోజనాలు పెట్టి ఒక ఫాదర్ని చూసుకున్నట్టు చూసుకున్న అతనే రాజేంద్ర ప్రసాద్ అని. కడలి న్యూస్ పేపర్, ఆయన own paper, own news channel ఉంది. సో ఆయన్ని సెలెక్ట్ చేయడం జరిగింది ఆ పత్తి నాగేశ్వర అవార్డు గురించి. ఇది కూడా ఫస్ట్ టైం అండి, ఇంతవరకు ఎవరు అవార్డు ప్రజెంట్ చేయలేదు. అండ్ I'm promising that నేను ఉన్నంత వరకు కంటిన్యూస్గా every year, yearly once I'm going to give this. ఈ అవార్డులో పెద్ద షాల్ ఏముండవు, small amount and a very small amount of cash. Thank you అండి. ఇప్పుడు అవార్డు సెరమనీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అవార్డు is Sunkara Chalapathirao గారు, రవికిషోర్ గారు, పవన్ రామ్ గారు అందజేస్తారు. పత్తి నాగేశ్వరరావు పేరు మీద అవార్డు కడలి రాజేంద్ర ప్రసాద్ గారికి ఇస్తున్నామండి. దీని తర్వాత మీ స్పందన తెలియజేస్తాం.
మొట్టమొదటిగా మొత్తం సభని స్టార్ట్ చేసి లీడ్ చేయమని చలపతిరావు గారిని అడుగుతున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను.
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే తెలుగులో వడ్డాది పాపయ్య గారిని మించినటువంటి ఆర్టిస్టు లేడు, రారు. అదంతే. ఒక ఘంటసాల ఎలాగైతే లేరు, రారు, ఒక ఎన్టీ రామారావు పౌరాణిక పాత్రలకు ఎలాగైతే లేరు, ఉండరు, ఇవి కూడా దానిలో కంపారిజన్ చేసిన వ్యక్తి. తర్వాత మనకి దాదాపు ఈ 100 సంవత్సరాల తెలుగు చిత్రకళా చరిత్ర ఉంది. 100 సంవత్సరాల్లో దాదాపు 1000 మంది చిత్రకారులు తెలుగు రాష్ట్రాల్లో పేరు ప్రఖ్యాతులు సంపాదించారు, డబ్బులు సంపాదించారు, ఆస్తులు సంపాదించారు. కానీ ఏమీ సంపాదించకుండా ఉత్త కీర్తిని మాత్రమే మూటగట్టుకునే అంశం లేదు. ఇప్పటికి కూడా ఇప్పుడున్న ప్రజెంట్ ఆర్టిస్టులు అందరూ కూడా ఆయన వేసినటువంటి బొమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుని వాళ్ళ శైలిలోకి మార్చుకుని బొమ్మలు గీస్తున్నారు ఇప్పుడున్న ఆర్టిస్టులు అందరూ కూడా. కానీ వడ్డాది పాపయ్య గారిని అనుకరించడానికి దరిదాపులుగా వెళ్ళి బోల్తా కొట్టి ఎవరు వేయలేక ఆయనకు నమస్కారం పెట్టి వదిలేశారు. చాలామంది ప్రయత్నం చేశారు. మేము శత జయంతి 2021 విజయ అవార్డులో చేయడం జరిగింది. ఆ సందర్భంలో బొమ్మలు వేయించి వడ్డాది పాపయ్య గారిని కనీసం కాపీ చేయండి, ఆ బొమ్మల్ని కాపీ చేయించడానికి ప్రయత్నం చేయడం జరిగింది. కాపీ చేయించడానికి 70 మంది ఆర్టిస్టులు ముందుకు వచ్చారు తెలుగు రాష్ట్రంలో. 70 మందిలో కూడా ఒక్కడు కూడా వడ్డాది పాపయ్య గారికి దరిదాపులకి వెళ్ళలేకపోయారు. ముఖ్యమైనటువంటి విషయం ఏది కూడా వదిలిపెట్టలేదు. ఆయన వేసిన బొమ్మలు కొత్త కలర్ బొమ్మలే 15,000 బొమ్మలు ఉన్నాయి. 15,000 బొమ్మలు ఒక్క చందమామకే 30 సంవత్సరాల పాటు 1962 నుంచి 1992 చనిపోయే వరకు కూడా చందమామలో 30 సంవత్సరాల పాటు రెండో ఆర్టిస్టు ముఖ చిత్రం లేదు. అది ప్రపంచ రికార్డు. 30 సంవత్సరాల పాటు రెండో వ్యక్తి ముఖ చిత్రం వేయలేదు వడ్డాది పాపయ్య గారికి తప్పించి. అంటే ఆయన సిగ్గైనా, పెళ్ళిళ్ళన్నా, వేరే పర్సనల్ కార్యక్రమాలున్నా ఏదైనా కూడా ఆయన బొమ్మ వేసి పంపించడానికి ఆయన పని చూసుకున్నాం. 30 సంవత్సరాల చరిత్ర మీరు చందమామలు కావాలంటే తిరుపతి దేవస్థానం వాళ్ళు మొత్తం చందమామలన్నీ కూడా ప్రారంభం 1947 జూలై 1992 ఈయన చనిపోయే వరకు కూడా, అంటే 2012 ఫిబ్రవరి వరకు వేశారు. దాదాపు 60 సంవత్సరాలు 65 సంవత్సరాలు చందమామలు వచ్చినాయి. ఆ చందమామలు అన్నీ కూడా తిరుపతి దేవస్థానం వాళ్ళు స్కానింగ్ చేసి ఆన్లైన్లో పెట్టారు. ఫ్రీగా చదువుకోవచ్చు, ఫ్రీగా చూసుకోవచ్చు. ఎవరికైనా కావాలంటే వడ్డాది పాపయ్య గారి బొమ్మలు కావాలంటే చాలా మంది అడుగుతారు, మా దగ్గర అడగక్కర్లేదు ఎవరిని. కార్టూనిస్టు, ఆ తర్వాత ఆయన కవి కూడా. కవి అంటే ఆయన ప్రపంచంలో ఎవరికి ఆయనకున్న ప్రత్యేకత ప్రపంచంలో చిత్రకారులు ఎవరికి లేని ప్రత్యేకత ఒకటి ఉంది. అది నూటికి 100 మందికి తెలియదు. అదేంటంటే 1 0 1 0 1 0 0 గతం, వర్తమానం ఒకటి, భవిష్యత్తు శూన్యం. అంటే తాత్వికంగా చెప్పారు ఆయన అర్థం. అది ఇంకో విధంగా చెప్పాలంటే జగన్నాథుడి ఫేస్, రెండు కళ్ళు ముక్కు, జగన్నాథుడికి జగన్నాథుడి బొమ్మ చూస్తే మీకు అర్థమైపోతుంది. అదే ఆయన సింబల్గా తీసుకుని, జగన్నాథుడి ఫేస్నే సింబల్గా తీసుకుని, ఆ సింబల్ లేకుండా ఆయన బొమ్మ లేదు. ఆయన వేసినటువంటి బొమ్మ ప్రతి దాంట్లో లాకెట్లో కానీ కింద సంతకం పెట్టే చాట కానీ ఖచ్చితంగా ఉంటుంది. అది పర్సనల్ విషయాలు వద్దు, నా బొమ్మలు మీరు అభిమానులు, బొమ్మల గురించి చూడండి, బొమ్మల గురించి ఆస్వాదించండి అని చెప్పారు. అందువల్ల ఆయన మన బొమ్మలు చూద్దాం, దానికి సంబంధించి ఆస్వాదిద్దాం. తర్వాత రెండోది గజపతిరావు గారు. శ్రీకాకుళంలో 7 రోడ్ల జంక్షన్ అని ఫేమస్. ఎడం పక్కనే అరసవీల్లి వెళ్తుంటే ఎడం పక్కనే మన వడ్డాది పాపయ్య గారి ఇల్లు ఉంది, పెట్రోమాక్స్ వీధి. కుడి పక్కనే ఆ జంక్షన్ కుడి పక్కనే గజపతిరావు గారి ఇల్లు ఉంది. తర్వాత అక్కడ మధ్యలో వంతెన ఉంది అవతల, ఆ వంతెన దాటంగానే టీవీ రామశాస్త్రి గారు డ్రాయింగ్ మాస్టర్ శ్రీకాకుళంలో ఆయన ఉండేవాడు. వీళ్ళు ముగ్గురు కూడా ఫ్రెండ్స్, ఆప్తమిత్రులు. అంటే ఒకళ్ళ విషయాలు ఒకళ్ళు చర్చించుకుని కష్ట సుఖాలు మాట్లాడుకుని ఒకరికొకరు సహాయ సహకారాలు చేసుకునేవాళ్ళు. ముగ్గురు చనిపోయారు ఇప్పుడైతే. ముగ్గురు వ్యక్తులు నాకు తెలుసు. నేను 2012లో వెళ్ళినప్పుడు గజపతిరావు గారిని నా జీవిత చరిత్ర పుస్తకం రాయడానికి వెళ్తే గజపతిరావు గారిని, టివి రామశాస్త్రి గారిని కూడా కలవడం జరిగింది. వాళ్ళు కూడా ఈయనకంటే మించిన వాళ్ళు, కానీ వాళ్ళు కూడా ప్రముఖ చిత్రకారులు. టివి రామశాస్త్రి గారు అయితే వాస్ టెక్నిక్లో పెద్ద పెద్ద బొమ్మలు వేసి ఇచ్చేవాళ్ళు, ఆయన పోర్ట్రేట్లు వేసేవాళ్ళు. గజపతిరావు గారి బొమ్మలు మనకి ఉదాహరణకి ఇక్కడే కనపడతాయి. కొన్ని బొమ్మలు అయితే సంతకం లేకపోతే వడ్డాది పాపయ్య గారియా గజపతిరావు గారి అని చెప్పేసి మనకి డౌట్ వస్తుంది కొన్ని బొమ్మలు చూసినట్టయితే. కూడా ఆయన రోడ్డు మీద వెళ్ళాం మేము, నువ్వు చాలా గొప్ప వ్యక్తివే అని చెప్పేసి పెద్ద నాగేశ్వరరావు గారు మెచ్చుకుని ఉత్తరం కూడా రాయడం జరిగింది నాకైతే. ఎందుకంటే మరి ఆయన నిజంగానే ఎవరితో మాట పబ్లిసిటీ అవసరం లేదు కదా. అందువల్ల ఆ విధంగా గజపతిరావు గారు గురించి, వడ్డాది పాపయ్య గారి గురించి ఈ సందర్భంలో టివి రామశాస్త్రి గారిని కూడా మనం తలుచుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన కూడా వీళ్ళ కుటుంబానికి అత్యంత సన్నిహితుడు, ఆ కుటుంబం మంచి చూస్తూ ఉండేవాళ్ళు ఎక్కువ. మరి వారి పేరు మీద కార్యక్రమం చేయటం అంటే ఇది ప్రతి సంవత్సరం కూడా నిరంతరాయంగా చేస్తే బాగుంటుంది. ఎంతమందితో చేసాం, ఏం చేసాం అనే దానికంటే ఒక మహాకళాకారుణ్ణి మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ బాధ్యతని ఆయన ఎవరు చెప్పకుండానే స్వచ్ఛందంగా మన ప్రసాద్ గారు చేపట్టడం జరిగింది. వారికి ధన్యవాదాలు. ఇది నిరంతరాయంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఎక్కువసేపు.
సాన్నిహిత్యం ఉంది గజపతిరావు గారితో, వడ్డాది పాపయ్య గారితో సాన్నిహిత్యం ఉంది, పత్తి నాగేశ్వరరావు గారితో కూడా సాన్నిహిత్యం. సో అందుకే మీకు ఫస్ట్ ఛాన్స్.
వడ్డాది పాపయ్య గారు చాలా ప్రపంచంలోనే అలాంటి ఆర్టిస్టులు ఉండరు. నా చిన్నప్పటి నుంచి నేను చాలామంది ఆర్టిస్టులను చూశాను, అంటే ఫాలో అవుతూ వచ్చాను. ఎందుకంటే మా ఫాదర్ చాలా ఫేమస్ రైటర్. మా ఇంటికి చాలామంది రచయితలు కానీ తర్వాత ఆర్టిస్టులు కానీ వస్తుండేవారు. ఈయన చందమామలో was one of the three artist. Bapa గారు వచ్చినప్పటి నుంచి చందమామలో ఒక చేంజ్ ఉండేది, ప్రస్ఫుటమైన మార్పు ఉండేది. చాలా అద్భుతమైన ఆర్టిస్ట్. అలాగా జీవం ఉట్టిపడుతూ ఉంటాయి ఆయన బొమ్మల్లోని. అలాంటి బొమ్మలు నాకు ఇంతమంది ఆర్టిస్టులు చాలామందిని చూశాను. ఇప్పుడు ఎక్సలెంట్ లైన్స్ బాపు గారు, తర్వాత ఏఎస్ మూర్తి గారు, గంగాధర్ గారు. ఇన్ఫాక్ట్ బాపు, ఏఎస్ మూర్తి, గంగాధర్ గారు ముగ్గురు కలిపి సరాగం అనే పేరుతో కొన్నాళ్ళు బొమ్మలు కూడా వేసేవారు నా చిన్నప్పుడు. ఆ తర్వాత అఫ్కోర్స్ వాళ్ళు విడిపోయారు. ఇంత మంచి ఆర్టిస్టు ఆయనకి రావాల్సిన మళ్ళీ ఆయన చెప్పినట్టు మళ్ళీ పుట్టరు కూడా అంత. అలాగే పత్తి నాగేశ్వరరావు గారు was my colleague in Andhraprabha. I was heading the bureau here, Indian Express and Andhraprabha. ఆయన శ్రీకాకుళంలో రిపోర్టర్గా ఉండేవారు. చాలా గుడ్ జర్నలిస్ట్. చాలా మా ఇద్దరు అనుబంధాలు కూడా చాలా విడదీయని అనుబంధం ఉండేది. చాలా విషయాలు మేము చర్చించుకుంటేవాళ్ళం. ఈ పొలిటికల్ స్టోరీస్ పర్టికులర్గా దానికి సంబంధించి అనాలిసిస్ అవి చేయడానికి మేమంతా కూర్చొని మాట్లాడుకుంటుండేవాళ్ళం. ఆయన పేరు మీద ప్రసాద్ గారు ఒక అవార్డు అది ఇన్స్టిట్యూట్ చేయడం, దాన్ని మన మొట్టమొదటిసారి మన కడలి రాజేంద్ర ప్రసాద్ గారికి ఇవ్వడం కూడా చాలా సంతోషం. I congratulate Prasad గారు. అవకాశం కల్పించిన ప్రసాద్ గారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు.
మీరు వీడియో చూశారు కదండి, ఆ వీడియో తీసింది మన రవికిషోర్ గారు, ex ETV. So he's came all the way from Hyderabad only for this function. Thank you very much sir. Sir Ravikishore గారు, మీ ఎక్స్పీరియన్స్, వడ్డాది పాపయ్య గారు, గజపతి గారు.
అందరికీ నమస్కారం. నేను సెప్టెంబర్ 77లో ఈనాడులో జాయిన్ అయ్యానండి, సితారా ఫిల్మ్ మ్యాగజైన్కి ఆర్టిస్ట్గా. అలా నాతో పాటు చాలా మీ విశాఖపట్నం వాసి పినిశెట్టి నరసింహారావు, మళ్ళీ ఏవిపిఎస్ ఆనంద్, ఇలా ప్రముఖులతో సినిమా శ్రీధర్, రాజేంద్ర, కరుణాకర్, గోపి, వీళ్ళందరూ నాతో పనిచేశారు. అటువంటి అందరితో చేయడం చాలా అదృష్టంగా ఉండేది. తర్వాత 95లో ఈటీవీ వచ్చిందండి. ఈటీవీ అని వచ్చే లోగో కూడా నేనే చేశాను. అది.
ఆ సందర్భంలో మా ఎండి గారు సుమన్ గారికి పాపయ్య గారి గురించి ఒక డాక్యుమెంటరీ చేయాలని ఒక 2-3 సార్లు గట్టిగా చెప్తే ఒకసారి ఒప్పుకున్నారు ఆయన. అప్పుడు మొత్తం మెటీరియల్ అంతా సంపాదించి ఆ మెటీరియల్ అంతా ఏంది మాకు పెద్ద అంటే లోతుగా పర్సనల్ విషయాలు తెలియవు. లక్కీగా ఆ టైంకి చలపతిరావు గారు ఒక రంగుల రారాజు అనే పుస్తకం ప్లస్ స్వాతిలో కొన్ని ఆర్టికల్స్, ఇంటర్వ్యూస్ ఇవన్నీ వచ్చాయి. అవన్నీ ఒక దగ్గర పెట్టుకొని దాన్ని తయారు చేసి మా ఎండి గారికి చూపించి డాక్యుమెంటరీ చేద్దామండి అంటే ఆయన యాక్సెప్ట్ చేశారు. అప్పుడు మా ఒక టీం తయారయ్యి అప్పుడు వెళ్ళామన్నమాట. దానిలో ఉన్న ప్రతి అక్షరం చలపతిరావు గారిది, ఆయన మూలంగా జరిగింది. అప్పుడు ఎవరెవరితో చేయాలి ఇంటర్వ్యూ, ఎవరు చేయాలి అనుకుంటే మా చంద్ర గారు, మళ్ళా బాలి గారు, మళ్ళా చలపతిరావు గారు వీళ్ళు అనుకున్నాం. కానీ చలపతిరావు గారిది కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల ఈయనతో కలవడం కుదరలేదు. చలపతిరావు గారు రాసిన ఆర్టికల్ ఇవన్నీ అందులో మళ్ళీ క్రోడీకరించి ఇదివరకు బుక్స్ వచ్చాయి. కానీ ఈ పెయింటింగ్స్ ఆ సైజులో చూస్తే మనం ఎంజాయ్ చేయగలుగుతాం. అవన్నీ చిన్న చిన్న పోస్ట్ కార్డ్ సైజులో వచ్చాయి అందులో. అది మనం ఆనందించలేం. ఇది ఇంకా పెద్దగా చూస్తే బాగుంటుంది అనే ఫీలింగ్ చాలా ఉంది, చాలామందికి ఉంది, అది మాకు ఉంది. అంచేత మా అందరి సహాయం తీసుకొని అలాంటి మంచి వాల్యూమ్ తీసుకొస్తే బాగుంటుందని నా ప్రతిపాదన. అవకాశం ఇచ్చిన ప్రసాద్ గారికి నమస్కారం.
నాకు ఆయన గురించి తెలిసింది ఏంటంటే మీ అందరికంటే నాకు ఎక్కువ ఏం తెలియదు. కాకపోతే ఆయన అబ్జర్వ్ చేసిన దాంట్లో చిన్నప్పుడు మాట్లాడేటప్పుడు ప్రతిదీ అబ్జర్వ్ చేసుకుంటే, అంటే మనం చూసినట్టుగా ఆయన ఎక్కడ చూసినట్టు కానీ ఎవరిని గమనిస్తున్నట్టు కానీ ఉండేది కాదు. అదొకటి. ఇంకోటి ఏంటంటే మన పురాణాలు, మెయిన్ పురాణాలు ఇప్పుడు ఎవరు చదవట్లేదు, ఏం చేయట్లేదు. ప్రతి క్యారెక్టర్ తెలియాలంటే ఆ పురాణాలు చదవాలి, ఆ పురాణాల్లో ఉన్నటువంటి ఇంపార్టెన్స్ ఏంటో తెలియాలి. ఆయన బొమ్మలు వేయగలిగారంటే ఆయన ఫాదర్ చిన్నప్పటి నుంచి భారతం, భాగవతం ఇవన్నీ చదివించారు. చిన్నప్పటి నుంచి బాగా ఇంట్రెస్ట్ ఆయన. అప్పుడు చెప్పారు, అదొకటి. ప్రతి విషయాన్ని ఎక్కడా చూడకుండా, ఎక్కడా గమనిస్తున్నట్టు తెలియకుండా కానీ తెలుసుకొని వాటన్నిటికీ బొమ్మలు వేసేవారు. ఆ అబ్జర్వేషన్ హ్యాట్స్ ఆఫ్ నిజంగా. ఎవరు అందరూ వేస్తారు. ప్రతి చిన్న విషయాన్ని తెలుసుకొని ప్రతి చిన్నదాన్ని గమనిస్తూ దాన్ని వేయడం అంటే చాలా కష్టం. అది కూడా.
పత్తి నాగేశ్వరరావు గారితో నాకు మంచి అనుబంధం ఉంది. ఆయన పేరుతో అవార్డు తీసుకోవడం సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరింత మందికి ఈ వీడియో షేర్ చేయాలని మనవి.